ఫిజికల్గా యాక్టివ్గా ఎందుకు ఉండాలి అనేది కిందటి వీడియోలో మాట్లాడుకుందాం. ఇవాళ రోజున చాలా వరకు ఇంచుమించు సేమ్ టాపిక్ గురించి మాట్లాడుతున్నాను. సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల క్యాన్సర్ రిస్క్ ఎందుకు పెరుగుతుంది? యాక్చువల్లీ రెండు డిఫరెంటా, రెండు ఒకటేనా? సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళలో ఎక్సర్సైజ్ చేయటం వల్ల ఆ ఎఫెక్ట్స్ తొలగించగలుగుతామా లేదా? ఈ కన్ఫ్యూజన్స్ చాలా ఉంటాయి అన్నమాట. ఈ వీడియోలో దీని గురించి అపోహలు, నిజాలు అన్నీ వివరంగా చెప్తాను. హాయ్, నేను doctor Deepak Koppaka, senior consultant medical oncologist, Kaizen Hematology Oncology Network. Yeah, మీరు ఈ ఫ్రేజ్ వినే ఉంటారండి, sitting is the next smoking అని చెప్పి. యాక్చువల్లీ ఇది అతిశయోక్తి కాదు. నిజంగా ఇవాళ రోజున స్మోకింగ్ వల్ల ఎటు ఎంత హాని పాపులేషన్ లెవెల్లో ప్రపంచంలో జనాలకు జరిగిందో, ఇవాళ రోజున సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల అదే హాని ఫ్యూచర్లో ప్రపంచం చూడబోతుంది అని చెప్పి చాలా స్టడీస్ మనకు చెప్తున్నాయి అన్నమాట. ఏంటి రెండింటికి ఉండే సంబంధం అంటే, యాక్చువల్గా సెడెంటరీ లైఫ్ స్టైల్ అనేది మనం చాలా నార్మలైజ్ చేసాం. ఇదే ప్రాబ్లం మనకి నైన్టీన్ నైంటీస్లో ఇంకా వెస్టర్న్ కంట్రీస్లో వరల్డ్ వార్ టూ అయిపోయిన టైంలో స్మోకింగ్ అనేది నార్మల్, దీనివల్ల ఎటువంటి హెల్త్ హజార్డ్స్ లేవు అని చెప్పి నార్మలైజ్ చేశారు. ఇవాళ రోజున సెడెంటరీ లైఫ్ స్టైల్ కూడా అంతే నార్మలైజ్ అయిపోయింది. సో నార్మల్గా ఎక్కువసేపు కంప్యూటర్ ముందు కూర్చుంటాం, ఆర్ ఎక్కువసేపు చదువుకుంటాం, ఇలాంటి సెడెంటరీ లైఫ్ స్టైల్ are ఎక్కువసేపు టీవీ చూడటం అనేది నార్మలైజ్ చేస్తామన్నమాట. ఇంకోటి ఏంటి అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల ఒక ఆర్గన్ ఎఫెక్ట్ అవుతుందని లేదు. బాడీలో లంగ్స్ నుంచి హార్ట్, మజిల్స్, బ్యాక్లో మల్టీ మస్కులోస్కెలిటల్ ఆర్గన్స్, ఇవే కాకుండా క్యాన్సర్ లాంటి రోగాలు కూడా సెడెంటరీ లైఫ్ స్టైల్ లీడ్ చేయడం వల్ల వస్తుంది అని చెప్పి ఎస్టాబ్లిష్ అయ్యాయి ఇవాళ రోజున. మూడోది డోస్ రెస్పాన్స్ కర్వ్. అంటే మనం ఎక్కువ సెడెంటరీ లైఫ్ స్టైల్ కనుక లీడ్ చేస్తూ ఉంటే మనకి హెల్త్ డ్యామేజ్ ఏదైతే జరుగుతుందో హార్ట్ పరంగా కావచ్చు, క్యాన్సర్ రిస్క్ పరంగా కావచ్చు, ఇవి అదే లెవెల్స్లో పెరుగుతాయని చెప్పి కూడా మనకి సైన్స్ ఇవాళ రోజున ఎస్టాబ్లిష్ చేసింది అనమాట. సో ఇది నిజంగానే ఒక ఎపిడెమియాలజికల్ ప్రాబ్లం. ఫ్యూచర్లో ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల హెల్త్ కేర్ మీద చాలా స్ట్రెయిన్ అవబోతుంది అని చెప్పి యూఎస్లో రీసెంట్గా ఆర్టికల్ కూడా పబ్లిష్ అయిందనమాట. సో ఎందుకు సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల ఇన్ని హెల్త్ హెజార్డ్స్ ఉన్నాయి అంటే, సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల మనకి బాడీలో చాలా ఆర్గన్స్ ఎఫెక్ట్ అవుతాయి. ప్రధానంగా సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల ఒబెసిటీ రావటం, దీనివల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ రావటం, బాడీలో ఇన్ఫ్లమేటరీ మెకానిజమ్స్ చాలా ఎక్కువగా ఉండటం వల్ల మనకి కార్డియాక్ రిస్క్ కానివ్వండి, క్యాన్సర్ రిలేటెడ్ రిస్క్ కానీ డ్రాస్టిక్గా పెరుగుతాయి. ఇలాంటి పేషెంట్స్కి మనం హై రిస్క్ కింద కన్సిడర్ చేస్తామంటే రోజుకి ఎయిట్ టు టెన్ అవర్స్ పైన కూర్చున్న వాళ్ళల్లో ఆర్ కంటిన్యూస్గా more than thirty minutes sitting పొజిషన్లోనే కదలకుండా కూర్చున్న వాళ్ళల్లో ఈ రిస్క్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇదే కాకుండా టీవీ ఆర్ మూవీస్ మనం రెగ్యులర్గా చూస్తూ అది ఫోర్ అవర్స్ పైన మనం తీక్షణంగా దాన్నే చూస్తూ కదలకుండా మనం చూస్తున్న వాళ్ళల్లో కూడా ఈ హై రిస్క్ కింద మనం కన్సిడర్ చేస్తామన్నమాట. సో వీళ్ళల్లో ఏంటి ప్రాబ్లం, వీళ్ళలో ఎన్ని వీళ్ళలో మనకి హెల్త్ హజార్డ్స్ ఎలా పెరుగుతున్నాయి అంటే, so eight to ten hours పైన కూర్చున్న వాళ్ళలో ఎవ్రీ వన్ అవర్ ఎక్కువగా మనం సెడెంటరీ లైఫ్ స్టైల్ కనుక లీడ్ చేస్తూ ఉంటే దీనివల్ల colon cancer risk, endometrial cancer risk almost sixteen percent పెరుగుతుంది అని చెప్పి మనకి సైన్స్ చెప్తుంది అనమాట. సో నెక్స్ట్ టాపిక్ ఏంటి అంటే ఎటువంటి క్యాన్సర్ రిస్క్ ఈ sedentary లైఫ్ స్టైల్ లీడ్ చేయడం వల్ల పెరుగుతాయి అంటే మనకి colon cancer risk, ovarian cancer, endometrial cancer, breast cancer, prostate cancer risk పెరుగుతాయి అని చెప్పేసి మనకి సైన్స్ ఆల్రెడీ ప్రూవ్ చేసింది అనమాట. సో sedentary లైఫ్ స్టైల్ వల్ల మనకి ఏమవుతుంది అంటే ఈ క్యాన్సర్ రిస్క్ పెరగటమే కాకుండా ఈ క్యాన్సర్స్ వచ్చిన వాళ్ళలో ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్ ఇంకా కంటిన్యూస్గా లీడ్ చేస్తుంటే వీళ్ళలో క్యాన్సర్ రిలేటెడ్ మార్టాలిటీ ఇంకా ఎక్కువగా ఉంటుంది, ట్రీట్మెంట్ ఎఫికసీ ఇంకా తగ్గుతుంది అని చెప్పి మనకి సైన్స్ ఎస్టాబ్లిష్ చేసింది అనమాట. సో నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే, సరే నేను sedentary లైఫ్ స్టైల్ లీడ్ చేస్తున్నాను కానీ సాయంకాలం నేను వెళ్ళి జిమ్ చేస్తాను ఆర్ కొంచెం వాకింగ్ చేస్తాను, సో దీనివల్ల నేను సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల వచ్చే హెల్త్ డ్యామేజ్ని నేను నెగెట్ చేయగలుగుతానా అని చెప్పి చాలామంది పేషెంట్స్ వాళ్ళ కేర్ గివర్స్ అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ అడుగుతారనమాట. యాక్చువల్గా ఇది ఒక రకంగా కరెక్టే. So morning sedentary lifestyle lead చేస్తూ సాయంకాలం కనుక మీరు ఫిజికల్గా యాక్టివ్గా ఉంటే ఎంతో కొంత ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల వచ్చిన హెల్త్ డ్యామేజ్ని మనం కంట్రోల్ చేయగలుగుతాం. కానీ పూర్తిగా మనం దీన్ని తొలగించలేము. ఎందుకు అంటే మనం చేసే ఫిజికల్ యాక్టివిటీ కూడా సరిపోదు. మనం నిజంగా ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల వచ్చే హెల్త్ డ్యామేజ్ని కనుక మనం ఓవర్కమ్ చేయాలంటే రోజుకి కనీసం thirty five to forty minutes of moderate to vigorous physical activity చేయాల్సిన అవసరం ఉందన్నమాట. సో ఆ లెవెల్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ కనుక మీరు చేయగలిగితే చాలా వరకు ఈ హెల్త్ డ్యామేజ్ని మనం తగ్గించగలుగుతాం. కానీ పూర్తిగా దీన్ని తొలగించలేమన్నమాట. ఎలా దీన్ని పూర్తిగా తొలగించాలి అంటే, సో మీరు కూర్చుంటున్నారు ఎక్కువసేపు మీ ఆఫీస్ are మీరు చదువుకుంటున్నప్పుడు ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్ మీకు తప్పట్లేదు అనుకుంటే ప్రతి థర్టీ మినిట్స్కి మీరు ఒక బ్రేక్ తీసుకొని ఒక five to ten minutes of physical activity చేయడం చాలా అవసరం అనమాట. ఇదే కాకుండా మీరు ఫైవ్ మినిట్స్ ఎక్సర్సైజ్ బ్రేక్స్ తీసుకోండి. ఎక్సర్సైజ్ స్నాక్స్ అని నేను ఇంతకు ముందు వీడియోలో కూడా మాట్లాడాను అనమాట. ఇలాంటి ఫైవ్ మినిట్స్ బ్రేక్స్ తీసుకుంటాం వల్ల బాడీ మళ్ళీ రెజ్యూమ్ అయ్యి రీబూట్ అయ్యి probably it will help us overcome this damage. So ఇలాంటి చాలా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ని మనం ఓవర్లుక్ చేస్తాం. దీని ఎఫెక్ట్స్ మనకి చాలా రోజుల తర్వాత కనిపిస్తాయి అనమాట. సో చాలా కామన్గా పేషెంట్స్ కూడా మమ్మల్ని అడిగేది, సార్ నాకు స్మోకింగ్ అలవాటు లేదు, నాకు డ్రింకింగ్ అలవాటు లేదు, నాకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి అంటే ఈ ప్రాబ్లమ్ని మనం ఓవర్లుక్ చేస్తాం. సెడెంటరీ లైఫ్ స్టైల్ని, ఫిజికల్ యాక్టివిటీకి దూరంగా ఉండటం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ అన్నవి చాలా డ్రాస్టిక్గా తగ్గిపోతున్నాయి, మన హెల్త్ డ్రాస్టిక్గా పాడవుతుంది. దీని ఎఫెక్ట్స్ మనకి ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాతే దీనివల్ల వస్తున్న డ్యామేజ్ మన ఏజ్ గ్రూప్లో కనిపిస్తుంది అనమాట.